అభ్యాసము ద్వారా వచ్చే గుణాలు. మనకు జన్మతః రాని అనేక అలవాట్లను నిరంతరం అభ్యాసము ద్వారా మనం అలవర్చుకోవచ్చు. అంటే ఒక అలవాటు మన సహజ లక్షణం అయ్యే వరకు నిరంతర అభ్యాసము ద్వారా మనం స్వాభావికంగా లేని లక్షణాలను కూడా అలవరుచుకొని అవి మన సహజ స్వభావంగా మార్చుకోవటం సాధ్యమవుతుంది. నిత్యం ఆచరించటం, నిరంతరం చదవటం వంటి క్రమశిక్షణలు అభ్యాస బలముతో అంతర్భాగమై అప్పుడు నిజాయితీ లేదా మేధస్సు వంటి గుణాలు మనలో సహజసిద్ధంగా ప్రతిబింబిస్తాయి. చివరగా అభ్యాసము ద్వారా మనం ప్రగతి సాధిస్తే మనలోని విలువలు మరియు లక్షణాలను పెంపొందించుకోవచ్చు. ఇది మన జీవితానికి ఒక కొత్త స్పందన తీసుకురావటమే కాకుండా ఏదైనా లక్ష్యాన్ని చేరుకునే మార్గానికి సహాయపడుతుంది.